ఆమె కన్నులలోన కైపు కథలాడేనే, ఆమె అధరాలలో ఏవో సుధలు రేనే.
హోయ్ పిల్లగా, I love you.
I love you too పిల్ల. నువ్వు నన్ను నిలిచినా నేను నిలుస్తాను.
కథలాడేనే, ఆమె అధరాలలో ఏవో సుధలు రేనే.
నువ్వు లేకుండా నేను బ్రతకలేను బావా.
అది వచ్చి ఇడిసేది, నేను ఎత్తుకొని పోయేది అసలు నిన్ను వదిలే-
కాదు, ఏం చూసలేమనుకున్నావు కదా, ఏం నా బిడ్డ వెనక పడేది ఎక్కువ ఈ మధ్య.
ఏ నీ బిడ్డ నన్ను లవ్ చేస్తుంది, మా మీద ప్రేమించుకుంటాం, నీకేం తెలుసు?
అవు ఫటే, నువ్వు వాడిని ప్రేమిస్తుండవా? వాడిని ప్రేమిస్తుండవా?
అక్తు వాడెవడో నాకు తెలియనా, పెరవోడు ఎంట పడుతున్నాడు.
ఎమ్మో ఎంత బొమ్మలు దానివే నువ్వు.
అదే కొడకా కెరముతాడా, ఇంకోసారి ఇక్కడ చంపేస్తే శలకలు కామెరుగుతుంది చూడు ఏమనుకుంటే కొడక. సర్లే ఇంకా నువ్వు శనికాడికి పోయి పని చూసుకోపో. ఆ కెరముతానికి వాళ్ళ అప్పకి చెప్తా ఆగు, సాయంత్రం ఇంటికి రాని కొడుకు ఎక్కడ పోతాడు ఫోన్ కొడుకు.
ఏ ఏ సారీ, ఏమనుకోకు.
అలా ప్రేమిస్తున్నా అని చెప్పి మీ నాన్న ముందు వాడు ఎవడు కెరముత పిల్లలు ఏంతో అమ్మ.
<laughs> No, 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 no. <laughs>